ఈ రోజుల్లో మనిషికి కావాల్సింది ఏదో 4 రూపాయలు పారేయడం కాదండి, లేదంటే గుప్పిడిగా తీసుకొని వెళ్ళి 4 రూపాయలు ఇవ్వడం కాదు. నీ కుటుంబంలో నీ భార్యకి కావాల్సినటువంటిది, మనిషికి కావాల్సినటువంటిది ప్రేమ. రెండవది సమయము. ప్రేమ, సమయము. ఈ రోజున సెల్ ఫోన్ల కాలంలో మనము ఎంత దూరం వెళ్ళిపోయామంటే నీ ప్రక్కన ఉన్నటువంటి వారికి సమయాన్ని ఇవ్వడానికి నీకు ఒక క్షణము లేదు. భోజనం చేస్తున్నప్పుడన్నా, లేదా పనిలో ఉన్నప్పుడన్నా, ప్రార్థనలో ఉన్నా, ఎక్కడున్నా, ప్రయాణిస్తున్నా, బైక్ నడిపినా, లేదా ఆఫీసులో ఉన్నా, గుళ్ళో ఉన్నా, ముందుగా మనం చేసేది సెల్ ఫోన్, చాటింగ్, లేదంటే రీల్స్. ఇవి చూసుకుంటాం తప్ప పక్క వారికి కానీ, దేవుడికి కానీ, ఇంట్లో వారికి కానీ, పిల్లలకి కానీ ఇవ్వడానికి మనకి సమయం లేదు. నిజమైనటువంటి దాన ధర్మం ఏంటంటే మీ సమయాన్ని ఇవ్వండి, మీ సమయాన్ని మీ కుటుంబానికి ఇవ్వండి. నీ భార్య బహుశా నీకు చెప్పుకోలేనట్టు బాధతో, నీకేదో చెప్పుకోవాలని బాధతో ఎదురు చూస్తుందేమో, కానీ నువ్వు ఎక్కడిచ్చావు సమయాన్ని? లేదా నీ భర్త ఎన్నో సమస్యలతో ఇంటికి వస్తాడు, మన సీరియల్లోనో ఫోన్లోనో ఉండి కనీసం భర్త తిన్నాడా లేదా అని కూడా మనం అనుకోకుండా మనం ఒకవేళ కానీ పట్టించుకోకపోతే ఎక్కడుంది నీ దాన ధర్మము, ఎక్కడుంది నీ సమయము? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలంలో, ఈ ఆధునిక కాలంలో దాన ధర్మము అంటే నిజమైనటువంటి దానము నీ సమయము. నీ సమయాన్ని నీ కుటుంబానికి ఇవి 40 రోజులు, నీ పిల్లలకి ఇవి 40 రోజులు, నీ యొక్క తోటి వారికి ఇవ్వు, నీ అత్తమామలకి ఇవ్వు, అవసరంలో ఉన్నటువంటి వారికి ఇవ్వు. అప్పుడు నీ యొక్క ప్రార్థనకి ప్రతిఫలం ఉంటుంది. నువ్వు చేసే పుణ్యకార్యాలు దేవుడు గుర్తిస్తాడు. కాబట్టి ఈ 3 సాధనాలు, ఏదో కేవలం నేను భోజనం మానేశాను, లేదా రోజు గుడికి వెళ్తున్నాను, లేదంటే ఇదిగో నేను 10 రూపాయలు గుడికి ఇచ్చాను, లేదంటే వేరే వాళ్ళ అవసరం ఉన్న వారికి ఇచ్చాను, ఇవన్నీ మంచివే. అంతకు మించి మీరు ఇవ్వాల్సినటువంటి దాన ధర్మము మీ సమయము, మీ ప్రేమ, మీ ఆప్యాయత, వినగలిగినటువంటి సమయము మీరు మీ తోబుట్టువులకు కానీ, సహోదరులకు కానీ, కుటుంబీకులకు కానీ ఇవ్వగలిగినప్పుడు మీరు ఈ 40 రోజుల్లో అద్భుతాలు చూస్తారు, మార్పును చూస్తారు, మీ జీవితాలు మారుతాయి, మీ కుటుంబాలు మారుతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ తపస్సు కాలంలో ఈ 3 సాధనాలు, ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు, ఈ నేను చెప్పినటువంటి రీతిగా మీ యొక్క జీవితంలో ఆచరించండి. దేవుడు ఈ 40 రోజులు మీకు తోడుగా ఉంటాడు.